కాకినాడ జిల్లా పిఠాపురం టౌన్ నూతనంగా నిర్మించబడిన డిగ్రీ కళాశాల RO water plant, teachers and సూపరింటెండెంట్స్కి బల్లలు, కుర్చీలు, ఫర్నిచర్, లాబొరేటరీలను ఏర్పాటు చేయడం జరిగింది. దివీస్ ప్రతినిధులు మాట్లాడుతూ విద్యాభివృద్ధికి తొండంగి మండలంలో ఉన్న పాఠశాల అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని, అలాగే నూతనంగా నిర్మించబడిన పిఠాపురం డిగ్రీ కళాశాలను అభివృద్ధి చేయడానికి మా వంతు కృషి చేయడం జరిగిందని, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వారి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ముందుకు వెళ్లడం జరుగుతుందని, కళాశాల అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్, కళాశాల లెక్చరర్స్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పిఠాపురం స్టార్ట్ అయిందండి. ఇంతవరకు కూడా మేము ఆర్ఆర్బిహెచ్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో షిఫ్ట్ సిస్టంలో మా పిల్లలు, వాళ్ళ పిల్లలు కలిసి ఒకే క్యాంపస్లో పొద్దున వాళ్ళు, మధ్యాహ్నం మేము చదువుకుంటూ వచ్చాము. ఈ 2021లో బిల్డింగ్ స్టార్ట్ చేసాము. ఇది గవర్నమెంట్ బడ్జెట్ నుంచి కోటిన్నర రూపాయలతో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. 2021లో స్టార్ట్ అయిన ఈ బిల్డింగ్ని మన డిప్యూటీ సీఎం గారు మన నవంబర్లో దీన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది, ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇనాగ్రేషన్ చేసిన వెంటనే మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏమీ లేదు, బిల్డింగ్ అయితే ఉంది కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేదు. వెంటనే మేము కలెక్టర్ గారి ద్వారా అప్రోచ్ అవ్వడం ద్వారా దివీస్ నుంచి మన సుధాకర్ గారే మాకు స్వయంగా కాలేజ్కి వచ్చి, బిల్డింగ్ ఓపెన్ అయింది కదా డిప్యూటీ సీఎం గారితో, మీకు ఏం కావాలి, మీకు ఏముంది అని మా దగ్గరికి వచ్చి బిల్డింగ్ చూసుకుని, మీకు అసలు మాకేం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదంటే ఇమీడియట్గా నా రిక్వైర్మెంట్ రాసిమ్మన్నారు. మేము ఏదైతే అడిగామో ప్రతిదీ మాకు ప్రొవైడ్ చేస్తారండి. స్టూడెంట్స్ డెస్క్లు ఇచ్చారు, మా స్టాఫ్ అందరూ కూర్చోవడానికి కుర్చీలు ఇచ్చారు, ఆఫీస్ టేబుల్స్ ఇచ్చారు, కంప్యూటర్ ల్యాబ్లో కంప్యూటర్స్ ఇచ్చారు, వాటర్ ప్లాంట్ ఇచ్చారు. ఇంకా రాబోతుంది ఏంటంటే ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్. దానికి కొంచెం రూమ్స్ సరిపోక మేమే దాన్ని ఇంకా ఫాస్ట్గా అడగలేదు. So laboratory equipment, physics, chemistry, botany, zoology వాళ్ళు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా కాంపౌండ్ వాల్, గ్రౌండ్ లెవెలింగ్, పిల్లలకి ప్లే గ్రౌండ్స్ కావాలి. ఇదంతా డంపింగ్, అందరికీ తెలుసు, డంపింగ్ యార్డ్స్ ఉండేది ఇదంతా ఇప్పుడు క్లీన్ అవుతూ ఉంది. అలాగే దానికి మాకు కావాల్సిన కన్స్ట్రక్షన్కి బిల్డింగ్ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా గ్రౌండ్ లెవెలింగ్ ద్వారా కాంపౌండ్ వాళ్ళు, దాంట్లో పిల్లలకి ప్లే గ్రౌండ్స్, బొటానికల్ గార్డెన్స్ ఇవన్నీ కూడా మనకి త్వరలోనే దివిస్ వారి సౌజన్యంతో రాబోతుంది. సో ఈ సందర్భంగా మేము, మా స్టాఫ్, ముఖ్యంగా మా పిల్లలందరి తరఫున దివిస్ సంస్థకి ఎల్లవేళ కృతజ్ఞతగా కలిగి ఉంటాం. Thank you very much. Thank you అండి.
కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడాను, దానికన్నా ముందు నుంచి కూడాను మేము ఫ్యాక్టరీ వస్తుంది, ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఆవరణలోను అన్నింటిలోనూ కూడా సామాజిక బాధ్యత కింద దాంట్లో మేము ఎడ్యుకేషన్ మీద, డ్రింకింగ్ వాటర్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి ప్రతి స్కూల్కి, తొండంగి మండలంలో ఉన్న ప్రతి స్కూల్కి కూడా ఆల్మోస్ట్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది, మంచినీటిని. అదేవిధంగా పిఠాపురం గవర్నమెంట్ కాలేజీకి కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని తెలిసి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మేము ప్రొవైడ్ చేయడానికి మా మేనేజ్మెంట్ ముందుకు వచ్చాము. ముందుకు వచ్చి కాంపౌండ్ వాళ్ళు, తర్వాత పిల్లలకి బెంచీలు, ఈ plant, water plant, computer centre అన్నీ కూడా మొత్తం కావాల్సిన రిక్వైర్మెంట్ అంతా కూడా డిగ్రీ కాలేజీకి ఈ రోజుకి సరిపడా రిక్వైర్మెంట్ అంతా కూడా ఇవ్వటం జరిగింది. అందువల్ల దివిస్ ల్యాబొరేటరీ సంస్థకి మేము ఎంతో ఏదో విధంగా మా కార్యక్రమాలని చుట్టుపక్కల గ్రామాలకి మాతో పాటు అందించాలనే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.
మొత్తం మనకి 75 లక్షలు శాంక్షన్ చేశారండి. 20 లక్షల వరకు మనకి ఫర్నిచర్కి అమౌంట్ చేశారు.
75
ఇంకా రిమైనింగ్తో కాంపౌండ్ వాల్ అది కన్స్ట్రక్షన్లో రాబోతుంది.
కాంపౌండ్ వాళ్ళు.
మీరు చెప్పండి.
చదరండి.